హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలామంది బిగినర్స్ శారీకి ఫాల్స్ కుట్టడం అలాగే అంచులు కుట్టడం చాలా ఇబ్బందిగా కుడతారండి. అంటే ఇబ్బంది అంటే వాళ్ళకి సరిగ్గా రాదనమాట. మనకి స్టార్టింగ్ బాగుంటుంది, ఎండింగ్ వచ్చేటప్పుడు శారీ మొత్తం పక్కకు గుంజుకుపోయినట్టు లేదా ఫాల్కి క్లాత్కి ఎక్కువ తక్కువ రావడం అలా అవుతూ ఉంటుంది కదా. అలా రాకుండా మనకి మంచిగా మనం ఎంతైతే ఫాల్స్ పెట్టుకుంటామో అంతా కరెక్ట్గా సరిపోయేలా చీర ముడతలు అవి లేకుండా ఎలా కుట్టుకోవాలనేది ఒక చక్కని టిప్తో ఈ వీడియో తీసానండి. మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు, ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు మంచిగా ఈ టిప్ యూజ్ చేసి మీరు చక్కగా ఫాల్ అయితే కుట్టుకోండి. ఇక్కడైతే నేను ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా కట్ చేసుకున్నా. ఇది కూడా చాలా మెయిన్ అనమాట. మనం సరిగ్గా తీసుకోలేదనుకోండి, తర్వాత మనకి అవి క్రాస్ ఎక్కువ వచ్చేస్తుంది, మనం స్టిచ్ చేసేటప్పుడు ఈక్వల్గా రాదు. ఇదొక పాయింట్ అండి. ఇదొక మీరు ఖచ్చితంగా ఈ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా కట్ చేయడానికి ఎలా అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి. మీరు చూడకపోతే ఒకసారి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఒకసారి మీరు ఇలా మన నార్మల్ మిషన్తో కుట్టేటప్పుడు ఏంటంటే మీరు కుట్ట అనేది ఎడ్జ్లో ఇక్కడ చూడండి, ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసి కుడతాం కదా, అంచు అనేది బాగా చివరన రావాలన్నమాట. మిడిల్లోకి వచ్చిందనుకోండి, అప్పుడు అది ఏమవుతుందంటే పైకి లేచినట్టుగా బాగోదన్నమాట ఫినిషింగ్ అనేది. కాబట్టి మీరు చివరన వేసుకున్న కుట్టని ఫినిషింగ్ చాలా బాగుంటుంది. సో మీరు ఇలా అంచులు అవి కుట్టేటప్పుడు ఎండింగ్కి ఇలా చివరికి పెట్టుకుని కుట్టుకోండి కుట్టు అనేది. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట మంచి ఫినిషింగ్ కోసము. ఇదైతే నేను అంచులు కుట్టడం ఏమీ చూపించట్లేదండి, ఎందుకంటే ఇది అందరికీ తెలిసిందే. లేక కాకపోతే చిన్న టిప్ అనేది షేర్ చేసుకుంటున్నా. ఈ వీడియోలో మొత్తం నేను చాలా మంచి మంచి టిప్స్ చెప్పాను, మీరు ఎండ్ వరకు చూడండి, మీకు అప్పుడే మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే మీకు తెలియని కొన్ని విషయాలు తెలుస్తాయి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. చూడండి, ఇప్పుడు మనకి పైటంచు కాకుండా ఇది వచ్చేసి శారీ స్టార్టింగ్ అనమాట, కట్టంచు అంటాం కదా, అక్కడ అక్కడ మనం ఫాల్ స్టిచ్ చేసుకోవడానికి జానెడు వదిలేసుకుని స్టార్ట్ చేసుకోవాలి. ఇలా స్టార్ట్ చేసేటప్పుడు మీరు మనకి మంచి వైపు అనేది శారీ లోపల వైపు ఉంటుంది, మన ఇప్పుడు పైన కనబడుతుంది శారీ బ్యాక్ సైడ్ అనమాట. మనం ఫాల్స్ అనేది శారీ బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే, అంటే కొంచెం నేను ఎలా కుడతానని చూపిస్తున్నాను. మనం ముందు ఇలా ఒక జానెడు క్లాత్ వదిలేసాక శారీ ఫాల్ అనేది పెట్టుకుంటాం కదా. శారీ ఫాల్ అంటే ఇది ఇక్కడ సిల్క్ శారీస్ అనుకోండి, మీరు క్రేప్ లేదా సిల్క్ ఫ్యాన్సీ శారీస్కి ఫాల్ని ఖచ్చితంగా ఒకసారి తడిపి ఆరేసి అప్పుడు స్టిచ్ చేసుకోవాలి. లేదు కాటన్ శారీస్ అనుకోండి, అలా తడపక్కర్లేదు అనమాట. ఇలా మీరు ఫాల్ని తడిపి ఆరబెట్టుకున్నది చూడండి, స్టార్టింగ్ కొంచెం ఫోల్డింగ్ చేసుకోండి, ఎడ్జెస్ అనేవి ఫోల్డింగ్ చేసుకుని స్టార్ట్ చేయాలి. ఇక్కడ కూడా మీరు కుట్టు అనేది చాలా చివరికి రావాలన్నమాట. ఫాల్కి శారీకి స్టిచ్ అనేది పడుతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ గమనించవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే చూడండి, మనం ఒక కొంచెం కుట్టాక ఇటు సైడ్ మనకి చా శారీ ఇలా పక్కకి లాగేసినట్టుగా అది అయిపోతుందండి. అలా అవ్వకుండా కదలకుండా ఉండాలంటే ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఎండింగ్లో అది ఇటు సైడ్ అనమాట, మనం స్టిచ్ చేయని వైపున, చేస్తున్న వైపు కాకుండా ఇటు సైడ్న కదలకుండా ఒక మీరు పిన్తో ఇలా కదలకుండా పెట్టుకోండి. మనకంటే కరెక్ట్గా మనం అటు నుంచి మళ్ళీ టర్న్ అయ్యి కుట్టుకుంటూ వచ్చేటప్పుడు కరెక్ట్గా మనకి శారీకి పిన్ కరెక్ట్గా అక్కడికి రావాలన్నమాట. మీరు సరిగ్గా కుట్టలేదు అంటే అక్కడికి రాదు. ఇప్పుడు నేను కుట్టేది నేను ఎలా కుడుతున్నానో చూడండి, ఎండ్కి వచ్చేసరికి కరెక్ట్గా ఆ ప్లేస్కి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఎండ్లో అంటే చివరిన కుట్టు అనేది పడాలి. ఇక్కడ మనకి ఫాల్కి స్టిచ్ వస్తుంది చూడండి, ఫాల్కి ఆ స్టిచ్ మీద మీరు ఆన్వాల్గా ఆ స్టిచ్ మీద కుట్టాలి అని పెట్టుకున్నా పర్లేదు, లేకపోతే ఒకవైపున ఒక్కొక్కసారి రాదు స్టిచ్ అనేది. అలాంటప్పుడు మీరు శారీకి ఫాల్కి బాగా రెండు ఈక్వల్గా పెట్టుకుని ఎడ్జ్కి వచ్చేలా చూసుకోండి. అప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. మీరు జిగ్ జాగ్ చేసిన ఇదే మెథడ్లో కుట్టండి. అలాగే నార్మల్ machine మీద అయినా సరే ఇదే విధంగా ఎండ్ వరకు పెట్టుకుని అప్పుడు కుట్టాలన్నమాట. ఇలా మీరు saree కుట్టేటప్పుడు శారీని సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. శారీని గుంజేసినట్టు కాకుండా మీరు ఆ machine కరెక్ట్గా సెట్ చేసుకుని కొంచెం మనం కుట్టేటప్పుడు ముందు ఇటు సైడ్ కుడుతున్నప్పుడు కూడా ఫాల్ saree కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటూ కుట్టండి. నా వాయిస్ కొంచెం బాగాలేదు, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి వాయిస్ని. ఇలా అనమాట. మీరు ఇలా ఈ విధంగా కుట్టారు అంటే ఏంటి అంటే ఎటువంటి జారిపోయే శారీకైనా ఈజీగా ఫాల్ అనేది కుట్టుకోవచ్చు అనమాట. కొత్తగా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఏం చేస్తారు అంటే చక్కగా ఇలా స్టార్ట్ చేసినప్పుడే అండ్ చివరికి ఎడ్జ్కి వచ్చేలా కుట్టు చూసుకోండి. కుట్టేటప్పుడే శారీని ఫాల్ని సెట్ చేసుకుంటూ ఇలా ఇక్కడ ఒకవైపున ముడతలు వచ్చేస్తున్నట్టుగా కాకుండా కుట్టేటప్పుడే శారీని రెండింటిని ఈక్వల్గా చూసుకుంటూ పెట్టుకోండి. అలాగే అటు సైడ్ పిన్ పెట్టాను కదా, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి ఒకవైపు లాస్ట్ వరకు వచ్చేసాము. ఇప్పుడు మనం పాదాన్ని మనం పొజిషన్ మార్చుకోవాలి, అంటే యాంగిల్ మార్చుకోవాలన్నమాట. మనం ఇటు సైడ్కి తిప్పుకోవాలి. ఇటు సైడ్ నేను మొత్తం కూడా ఫాల్ ఇలా machine మీద కుట్టేస్తున్నాను చూడండి. ఒకవైపున ఏమీ నీడిల్తో అది కుట్టను, చుట్టూరా కూడా machine కుట్టే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఒకసారి ఇలా యాంగిల్ అయితే నీడిల్ను హోల్డ్లోకే ఉండాలి, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. అప్పుడే మీకు ఇది ఉగ్గు ఉగ్గులవి రావు, అదే ముడతలవి రావండి. ఇలా క్రాస్కి ఇటు సైడ్కి తిప్పాక మనము ఒక స్టిచ్ స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసుకుంటాము. ఇక్కడ మనకి చిన్న బిట్టే కదా కాబట్టి కొంచెం కుట్టాక మళ్ళీ పాదాన్ని అయితే మళ్ళీ మార్చుకోవాలన్నమాట. ఇక్కడ కూడా కొంచెం ఫోల్డింగ్ చేసుకోవాలండి, ఎందుకంటే మన ఎడ్జెస్ అనేవి థ్రెడ్స్ అవి ఉంటాయి కాబట్టి. ఇటు కూడా సేమ్ మన స్టార్టింగ్ ఎలా అయితే ఫోల్డింగ్ చేస్తామో ఒక పావు ఇంచు, అదేవిధంగా ఇటువైపు కూడా కొంచెం ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. ఫాల్ కుట్టడం కూడా చూపించాలా అనకండి, ఎందుకంటే ఇది కూడా కుట్టడం రాని వాళ్ళు ఉంటారు కదండి. బయట కుట్టించుకుంటే యాభై రూపాయలు అలాగైనా ఇచ్చుకుంటున్నారు. అదే మనం నేర్చుకుంటే మన మనం ఆ మనీనైనా సేవ్ చేసుకోవచ్చు, లేదు అంటే బయట వాళ్ళకి కుడితే మనీనైనా సంపాదించుకోవచ్చు. ఏదైనా మన చేతిలోనే ఉంది. చూడండి ఇప్పుడు ఇలా ఈ ఈ పాదాన్ని మళ్ళీ సేమ్ ఎలాగైతే మనం మార్చుకున్నామో అలాగే పాదాన్ని కాదు దాని యొక్క యాంగిల్ని ఇప్పుడు మనకి ఇటు సైడ్ చాలా ఈజీగా అయిపోతుంది. కాకపోతే ఒక్కొక్కసారి ఇలా చూసుకుంటూ కుట్టాలి. ఎందుకంటే ఇక్కడ కూడా మనం శారీని ఈక్వల్గా వస్తుందా లేదా అంటే ఒక్కొక్కసారి శారీ సిల్క్ శారీస్ అనుకోండి జరిగిపోయి ఇలా ముందుకి వెనక్కి వచ్చేస్తూ ఉంటాయి కదా. అలా వచ్చేస్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా చూసుకుని చూసుకుంటూ కుట్టుకోండి. ఒకసారి ఇలా ఈక్వల్ చేసుకుంటూ ముడతలు అవి లేకుండా చూసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ వీడియో నేను చూసుకోలేదండి, బ్లాక్ అండ్ వైట్లోకి వెళ్ళిపోయింది. మొత్తం కలర్ వీడియో కాస్త బ్లాక్ అండ్ వైట్లో వచ్చేస్తుంది. ఇది కొంచెం ఇగ్నోర్ చేయండి. చూడండి, మనం కరెక్ట్గా పెట్టుకుంటూ ఇలా సెట్ చేసుకుంటూ కుట్టుకుంటే మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. మనం ఎక్కడైతే పిన్ పెట్టామో అక్కడికి వచ్చేసింది చూసారా. ఒక్కొక్కసారి ఇలా రాదండి. మనం ఏంటంటే ఫాల్ ముందుకు వెళ్ళిపోవడం వెనక్కి వెళ్ళిపోవడం అద ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు జాగ్రత్తగా మనము పినీస్ తీసేసాం కదా, పినీస్ తీసేసి ఇప్పుడు మనం ఇలా సైడ్కి పెట్టేసుకుని ఇలా యాంగిల్ మార్చేసుకుని మళ్ళీ క్రిందకు వచ్చేయాలన్నమాట. చాలా చక్కగా వచ్చేస్తుందండి ఫినిషింగ్ అనేది. ఇదే విధంగా మీరు పీకో చేసినా సరే, బయట వాళ్ళకి చేసినా, జిగ్జాగ్ చేసినా చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది. మీరు చాలా ఈజీగా కుట్టేయచ్చు అనమాట. ఇలా పిన్ సెక్యూర్తో ఎలాంటి శారీస్కైనా, ట్రాన్స్పరెంట్గా ఉన్న శారీస్కైనా కుట్టేసుకోవచ్చు. మంచి మంచి పట్టు శారీస్కైనా ఈక్వల్గా కుట్టేసుకోవచ్చు అనమాట. చూస్తే మీకు అద్దినట్టుగా వస్తుందండి. అంటే ఏదో ఐరన్ చేసినట్టుగా మనం గమ్ముతో అంటించినట్టుగా వస్తుంది. అంటే నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే ముడతలు అవి లేకుండా చక్కగా వస్తుందని అనమాట. మీకు ఈ విధంగా పిన్నిస్ పెట్టి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే హెల్ప్ అయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సపోర్ట్ చేయండి.